హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. మేము srisailam Yatra వెళ్తున్నాం అనమాట. మాకు ఇక అది గాంధీ జయంతి సెలవు రావడంతో ఇక అందరం కలిసి వెళ్ళాలని, పిల్లలు కూడా అందరికీ సెలవు కదా, వెళ్ళాలనుకున్నాం అనమాట.
వామిటింగ్ వస్తే నేనే చేసుకొని
అయితే ఇంకా స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుంచి.
అది ఓపెన్ కాదు కదా.
ఇక మా చెల్లి వాళ్ళ పిల్లలు అందరు సరదాగా ఇంకా దా వెళ్ళే దారిలో మొత్తం టైంపాస్గా అంతరాక్ష అంతరాక్షరి ఆడుకుంటూ పదాలు అవన్నీ చెప్పుకుంటూ చాలా సరదాగా ఇక తెచ్చుకున్న స్నాక్స్ అన్నీ తినుకుంటూ హ్యాపీగా మేము వెళ్ళేసరికి మేము మధ్యాహ్నం టూ థర్టీకి స్టార్ట్ అయ్యాము. మేము శ్రీశైలం వెళ్ళేసరికి నైట్ నైన్ నైన్ అయిందనమాట, ఎయిట్ థర్టీ నైన్ అలా అయిందనమాట. అయితే ఇంకా అంటే దారిలో కాస్త టీ టైమ్స్ టీ టీ కోసం దానికి కాస్త ఆపాల్సి వచ్చిందనమాట. అలా అలా మేము ఒక దగ్గర సున్నిపెంట అక్కడ కొంచెం ఆ ఏరియా అవి చూద్దామని అటు సున్నిపెంట దగ్గర ఆగి అక్కడ టీ తాగాం, చాలా బాగుంది. ఇక శ్రీశైలం ఎక్కేస్తున్నాము. అసలు కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా, మనకి ఫ్లాగ్ కలర్లో srisailam dam మంచి లైటింగ్ పెట్టిరు. ఎంత చీకట్లో అయితే చాలా బాగా కనబడుతుంది. ఇంకా మాకు వెహికల్ చాలా ఫాస్ట్గా పైకి ఎక్కుతుంది కదా, అలా మొత్తం కెమెరా మొత్తం షేక్ అవుతుంది అనమాట. ఇక వచ్చేసాము. అయితే మేము అక్కడ మాకు రూమ్స్ ఏంటంటే ఎవరి కుల సంఘాలకు వాళ్ళకి అలా రూమ్స్ ఉంటాయి కదా, అక్కడ ఇది మాకు విశ్వబ్రాహ్మణుల సత్రం అనమాట. ఇది మాకు ఇది మేము విశ్వబ్రాహ్మణులు కనుక మేము ఇక్కడ తీసుకున్నాం అనమాట. అయితే ఇక్కడ అందరికీ వాళ్ళ వాళ్ళ అంటే చాలామందికి తెలుసు ఈ విషయము, కొత్త వారికి తెలియని వారి కోసం చెప్తున్నాను అనమాట. ఇది అనమాట మాకు విశ్వకర్మ సంఘం అనమాట. ఇంత పెద్దగా ఉంటుంది అనమాట ఇట్లా, అంటే అన్నీ పెద్దగా ఉంటాయి. ఇది విశ్వ విశ్వకర్మ సంఘం సత్రం అనమాట. ఇక్కడ మనము రూమ్ తీసుకోవాలన్నమాట. ఈ లోపల అంతా ఇక్కడ భోజనాలు కూడా పెడతారనమాట. పెద్ద హాలు అదంతా, ఆ భోజన సత్రం లోపల ఇంకా లోపల ఉందన్నమాట. ఇవన్నీ ఒక టూ ఫ్లోర్స్, ఇవన్నీ త్రీ ఫ్లోర్స్ దాకా ఉంది. ఇది రూమ్ అనమాట. కింద ఫ్లోర్ ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ రూమ్ అనమాట. ఇంకా భోజనాలన్నీ ఫ్రీగానే పెట్టేస్తారు. మధ్యాహ్నం భోజనం పెడతారు, నైట్ భోజనం పెడతారు. మేము వెళ్ళేసరికి కరెక్ట్ ఎయిట్ థర్టీ నైన్ కావస్తుంది కనుక ఫస్ట్ మమ్మల్ని పంపించేశారనమాట. అలా మేము భోంచేసిన తర్వాత మేము త్రీ రూమ్స్ తీసుకున్నాం అనమాట. అలా త్రీ రూమ్స్ ఇక్కడ బయట విశ్వకర్మకు సంబంధించిన అన్ని అలా విగ్రహాలన్నీ బయట ఉన్నాయన్నమాట. అన్న సత్రానికి బయటనే ఎదురుగా, అంటే మనము ఎంట్రీ ఎంట్రీ కాగానే ఎంట్రీలోనే భోజనం చేసే దగ్గర ఇవన్నీ మొత్తం ఉన్నాయన్నమాట. విశ్వకర్మకు సంబంధించిన మొత్తము, బ్రహ్మంగారికి సంబంధించినవి అన్నీ ఉన్నాయన్నమాట. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, గాయత్రి మాత అందరు ఇలా ఇలా ఉన్నారనమాట మొత్తం.
ఇంకా ఆ తర్వాత మేము భోజనం చేసుకున్న తర్వాత ఇంకా నైట్ కాస్త పడుకొని జస్ట్ త్రీ థర్టీకి ఎర్లీ మార్నింగ్ లేసాం. మేము ఫైవ్ కల్లా బయటకు వచ్చేసేయాలని, అందుకే త్రీ రూమ్స్ ఇంకా చక్కగా అందరం స్నానాలు చేసి బయటకు వచ్చేసాం అనమాట. పైన రూమ్స్ ఇలా ఉన్నాయన్నమాట. కింద రూమ్స్ మేము తీసుకునేవి ఎలా ఉన్నాయి, పైన చాలా బాగున్నాయి అనమాట.
వీడియోలు
లోపల హాట్ వాటర్, ఆ రూమ్స్ కూడా కొద్ది కొత్తగా కట్టినాయి కదా, బాగున్నాయి. సేమ్ అంతే రేటు సిక్స్ హండ్రెడే. కాకపోతే ఇంకా ఎక్కడం దిగడం అలాంటి లిఫ్ట్ అలా లేదనమాట.
కానీ ఎక్కలేరు,
అందుకే ఇంకా పైన రూమ్ సిక్స్ హండ్రెడ్ అలా.
ఎక్కలేరు
మగవాళ్ళందరూ పైన అలా ఉన్నారు, కింద మేము అందరం పిల్లలు మేము అందరం ఆ రెండు రూమ్లు షేర్ చేసుకున్నాము. అందుకే త్వరగా ఫైవ్ ఓ క్లాక్ వరకు మేము అందరము రెడీ బయటకు వచ్చేసాం అనమాట. ఇది తర్వాత మనకు రూమ్ చూపించడానికి టైం సరిపోదని నేను ఫస్టే మీకు రూమ్ చూపించేసాను అనమాట.
చుట్టూ నల్ల మళ్ళీ
ఇక రూమ్ వీడియో ఇంతకే అయిపోతుంది కదా, తర్వాత రాగానే ఇంకా మేము ఇక రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాం అనమాట.
ఇప్పుడు మనం
జస్ట్ నైట్ నిద్ర, స్నానం, పొద్దున్న రెడీ వెళ్ళడానికి. ఇక్కడ విశ్వబ్రహ్మకు మన బ్రహ్మంగారికి సంబంధించిన వంశవృక్షం ఉందన్నమాట. చాలా బాగుంది, అందుకే ఒకసారి నేను వీడియో పెట్టుకున్నాను ఇలా. ఆ వంశవృక్షము, ఆ వృక్షానికి కొమ్మలు, కొమ్మల నుంచి వచ్చిన ఇవన్నీ ఆకులు, అసలు చాలా బాగుంది చూడ్డానికి ఇవంతా అన్నమాట. ఇక మేము ఒకసారి స్టార్టింగ్గా అందరం మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఫోటో దిగి అందరం ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇక టెంపుల్కి, మాకు టెంపుల్కి చాలా దగ్గరనే ఉంటుంది అనమాట ఈ సత్రము, అందుకే అక్కడ దగ్గరికి ఇక మా బాబు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్కి అందరం చక్కగా రెడీ అయ్యి ఎంత ప్రజెంట్ ఉందో వాతావరణం అయితే కూల్గా మంచిగా ఉంది. అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు, అన్ని కులాల సంఘాల వాళ్ళ సత్రాలు ఉంటాయి అన్నీ మొత్తం కదా, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి మొత్తం.
ఏడా పని చేసినాక కొడతారు.
ఐదు గంటలకే కదా ఇంకే షాప్స్ తెరవలేదు, కొన్ని కొన్ని షాప్స్ తెరిచారు, అవి నేను చూపించాను అనమాట. అందులో కలర్ఫుల్గా గాజులు రకరకాల అన్నీ మొత్తం పెట్టారనమాట. అసలు మేము వచ్చేటప్పుడు ఈ గల్లీ అంతా ఫుల్ మళ్ళీ షాప్స్ అన్నీ ఓపెన్ అయిపోయి చాలా రష్గా ఉందన్నమాట. వచ్చేటప్పుడు మొత్తం ఓపెనింగ్ అయిపోయినాయి ఇవన్నీ. ఇప్పుడిప్పుడు ఫైవ్ ఓ క్లాక్కి ఇప్పుడే స్టార్ట్ చేస్తారనమాట ఓపెనింగ్ మొత్తము. అసలు ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకుంటే అయితే జనాలు చాలా తక్కువ ఉన్నారు, ఎంత ఈజీగా దర్శనం అయిపోయిందో.
తీసుకుందాం
ఇక ఇదే ఇక్కడే మన టెంపుల్, అటులో బ్యాక్ సైడ్ లాస్ట్ ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రీ అనమాట ఇక్కడనే.
కొబ్బరికాయలు కొబ్బరికాయలు తీసుకుందాం.
ఇక లోపలికి మనం కొబ్బరికాయ, బిల్వ ఆకుల ప్యాకెట్స్ అవి చాలా స్వామికి చాలా ఇష్టం కదా, బిల్వ ఆకులు పూలు ఉన్నాయన్నమాట.
ఇరవై రూపాయలు.
ఇవి సంచీలు అనమాట. టెన్ రూపీస్కి ఒకటి అమ్ముతూ ఉంటారు. మనం ఒక టూ తీసుకుంటే అక్కడ ఉన్న మనం అవి శివలింగాలకు మొత్తం మంచిగా బిల్వాకులతోని పెట్టేయచ్చు అనమాట. టెంపుల్ దగ్గర కూడా కొబ్బరికాయలు అమ్ముతున్నారు ట్వంటీ రూపీస్, ఇక బయట అమ్ముతున్నారు థర్టీ రూపీస్ అనమాట. ఇక మన ఇష్టం, ఎలా అయినా తీసుకోవచ్చు.
అదే
ఇక లోపలికి వెళ్ళి అమ్మవారిని అయ్యవారిని దర్శనం చేసేసుకొని అట్నే పాండవులు ప్రతి ప్రతిష్ఠించిన శివలింగాలన్నీ చూసుకొని ఆ వృద్ధ వృద్ధ మల్లికార్జున లింగం కూడా స్వామి ఉంది. ఆ స్వామి సహస్రలింగాలు, ఆ వృద్ధ మల్లికార్జున వెనకలే సహస్రలింగం. అసలు ఎంత పెద్ద లింగం, చాలా బాగుంది. మళ్ళా లోపల మనకు బ్రహ్మసూత్ర శివలింగం కూడా ఉంది. మన పాండవులు ప్రతిష్ఠించిన ఆ శివలింగాలు ప్ర దర్శనం చేసుకున్న వెనకాలే మళ్ళీ శివలింగాలునే అక్కడ అన్నీ అలా ఉన్నాయన్నమాట. తర్వాత ఇంకా అమ్మ భ్రమరాంబిక అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని వచ్చేసామన్నమాట. ఇక స్వామి మల్లికార్జున స్వామి అని అలా మల్లె తీగలు చుట్టుకొని ఉండి స్వామివారు అక్కడ ఉద్భవించారు కనుక మల్లికార్జునుడని, మల్లెపూ మీద భ్రమరము ఎప్పుడూ మల్లెపూల మీద భ్రమరం తిరుగుతుంది అంటే అమ్మవారు రాక్షస సంహారం కోసం భ్రమరం అవతారం ఎత్తారు. అలా రాక్షస సంహారం అయిపోయిన తర్వాత ఇలా భ్రమరాంబిక రూపంలో ఇలా ఈ గుట్ట మీద ఇలా శ్రీశైలంలో వెలిసారనమాట. స్వామివారు అమ్మవారు మన సుబ్రహ్మణ్య స్వామి స్వామి కోసం ఇక్కడ వచ్చారని అందరికి తెలుసు కదా మన శ్రీశైలం స్టోరీ. అలా కుమారస్వామి ఇదంతా ఇక్కడ అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట మొత్తం.
ఇక్కడ టెంపుల్స్ దగ్గర అన్ని దేవుడికే.
ఇక అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక ఎదురుగా బ్యాక్ సైడ్ ఇంకా చాలా పెద్ద గేట్ ఉంది. గేట్ ముందు మొత్తం అక్కడ కూడా దీపాలు వెలిగిస్తున్నారు.
అదేంటో అక్కడ
చాలామంది మంచిగా ఫొటోస్ దిగుతున్నారు. చాలా బాగుంది అక్కడ కూడా. ఇక్కడ మాకు దర్శనం అయిపోయి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇంకా అందరూ ఇక కాస్త టీ తాగుతున్నారు.
కాదు, అది అవా ఆ టెంపుల్ ఏం టెంపుల్ అది?
ఇంకా మార్నింగ్ మేము దర్శనం చేసుకుని చాలా తొందరగా అయిపోయింది దర్శనం.
అది శృంగేరి శంకరమఠం.
ఎర్లీ మార్నింగ్ కదా, అసలు మాకు హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు అసలు. అలా వెళ్ళాము, ఎలా వచ్చాము. ఇంకా అంత తొందరగా ఉన్నాం, ఇంకా జనాలు ఎవరు లేరని మేము ఏం చేసామంటే ఇక్కడ నలుగురు ఐదుగురమే మళ్ళా అక్కడ కొంచెం ముందరికి గేట్ ఓపెన్ ఉండేసరికి మళ్ళా దర్శనం చేసుకుందాం అనుకున్నాం.
ఏమైంది? ఆ.
అంటే ఎందుకు చేసుకుందాం అనుకున్నామంటే శివుడి ముందు రెండు లైన్లు ఉంటాయి కదా, ఆ ఫస్ట్ లైన్లో సడన్గా వెళ్ళిపోయాము. అప్పుడు మాకు రత్నగర్భ గణపతి కనిపించలేదన్నమాట. మన శివుని పక్కకి ఫస్ట్ ఆ గణపతిని చూడలేదే చూడలేదా అని కొంచెం డిసప్పాయింటెడ్ ఉండే. ఇక జనాలు ఎవరు లేరు కదా, మళ్ళీ దర్శనం చేసుకుందామని వెళ్ళాం. తీరా మేము వెళ్ళేసరికి అప్పటికి గేట్ మూసేశారనమాట. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక మళ్ళీ బయటకు వచ్చేస్తుంటే ఒక టెన్ మినిట్స్ తెరుస్తారు గేట్ అని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారనమాట.
అట్లనే పోవాలి ఇప్పుడు.
ఆ టెన్ మినిట్సే కదా, స్వామివారిని మళ్ళీ దర్శనం చేసుకుని వెళ్దామని కూర్చున్నాం. టెన్ మినిట్స్ కాస్త ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది. కానీ ఆ టైం అంతా కూర్చొని అలా దేవుడి సన్నిధిలో అలా కూర్చొని ఇంకా మనకు వచ్చిన అన్నీ శివుడికి సంబంధించినవి అన్నీ చదువుకోవడం అదొక తృప్తి అనమాట, అంతే. తర్వాత రెండుసార్లు దర్శనం అలా చేసేసుకొని హ్యాపీగా బయటకు వచ్చేసాం అనమాట. ఇక్కడంతా దీపాలు వెలిగిస్తున్నారనమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు. ఇది బ్యాక్ సైడ్. ఏ గేట్లు ఎప్పుడు తెరిచి ఉంటాయో మనకు ఐడియా లేదు నాకు, కానీ ఇక్కడైతే గేట్లన్నీ మూసిన్నాయి అనమాట.
గంగాధర మఠం, శృంగేరి మఠం, ఇది నందికేతన్ గెస్ట్ హౌస్.
ఇక్కడ జగ ఇక్కడ అన్ని పెద్ద మఠాలు అవి ఉన్నాయి, పీఠాలు అవి.
సరే సరే, ఒక్క నిమిషం.
అక్కడ సత్రాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్కరికి సంబంధించింది. ఇక్కడ ఈశ్వరుడి నైట్ పూట లైట్లతోని ఎంత బాగుంటుందో కదా, మొత్తం లైటింగ్ ఉంది. ఇంకా ఇక్కడ కూడా ఒక ఫోటో దిగేసి మేము ఇక బయటకు వచ్చేసి ఇక టిఫిన్ చేసేసాం అనమాట.
కాదు, అది ఒక పని.
ఇంకా రూము ఫస్ట్ వెళ్ళగానే ఇంకా రూమ్లో ప్రసాదాలు అవన్నీ తీసేసుకొని ఇక ప్రసాదం తిని ఇక ఇంకా రూమ్ ఖాళీ చేసేసి నెక్స్ట్ ఇంకా మేము ఇంకా వేరే బయటకు వెళ్ళడానికి వేరే వెళ్ళడానికి సాక్షి గణపతి వెళ్ళిపోయామన్నమాట.
మగపిల్లలు పెట్టారు, మగవాళ్ళు మట్ల మొక్కాలు మీరు.
అక్కడి నుంచి అక్కడి నుంచి ఇంకా వెళ్ళగానే ఇంకా సా ఇంకా బాయ్ బాయ్ శ్రీశైలానికి బాయ్ బాయ్ చెప్పి మళ్ళీ పునర్దర్శనం ఏ స్వామి అని మొక్కుకొని ఇక సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళి మన గోత్రనామాలు చెప్పుకొని స్వామి మేము శ్రీశైల దర్శనం చేసుకున్నామని చెప్పుకొని అలా గణపతి అలా చెప్పుకోవాలంట మన గోత్రనామాలు.
లైన్
అలా చెప్పుకుంటేనే మనం శ్రీశైలం వచ్చినట్టు స్వామివారు రాసుకుంటారంట. అక్కడ గణపతి హోమం జరుగుతుంది. అందరూ రౌండ్గా నిలబడి చాలా బాగా చేస్తున్నారనమాట. కాకపోతే మాది ఒకటే రోజు ట్రిప్ కనుక అన్నీ చూసుకోవాలి కనుక మేము ఈ స్వామివారి దర్శనం ఇక్కడ గణపతి దర్శనం అయిపోగానే నెక్స్ట్ మేము ఇంకా బయటికి ఇక్కడ నుంచి ఇక్కడ కూడా అందరం ఒక ఫోటో తీసేసుకొని ఇంకా బయటకు వచ్చేసాం అనమాట. అక్కడ అందరూ నిల్చున్నారు. ఇక అక్కడి నుంచి మేము నెక్స్ట్ ఇక అక్కడి నుంచి paladhara panchadhara వెళ్ళాము. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇక్కడైతే ఈ సాక్షి గణపతి దగ్గర రకరకాల చెట్లు, మూలికలు అవన్నీ బాగా అమ్ముతున్నారనమాట.
మూలికలు, చెట్లు. చెట్టు ఒక్కటే తీసుకోవాలంటే
మనం ఇంటికి దిష్టి కట్టుకోవడానికి అలా ఆ కర్రలు, ముళ్ళ కర్ర కర్రలు ఉంటాయి కదా అవన్నీ.
ఏంటేంటియో అన్ని.
ఇక్కడ చాలా రకాల చెట్లు ఉన్నాయి.
రకరకాల చెట్లు.
సరస్వతి చెట్టు ఉంది, తమలపాకు చెట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాకపోతే మేము వెహికల్లో అటు వెళ్ళి వెళ్ళేసరికి ఆ వెహికల్లో మొత్తం పాడైపోతాయని మేము తీసుకోలేదు. ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అక్కడి నుంచి ఇక paladhara panchadhara వెళ్ళాము. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. అక్కడి నుంచి నెక్స్ట్ ఆ పక్కకే హట్కేశ్వరము, మన paladhara panchadhara వీడియోలోనే హట్కేశ్వరం కూడా ఉంది. అక్కడి నుంచి మేము ఈ మనకు వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళామన్నమాట.
వ్యూ పాయింట్ ఇది.
మనకి ఈ srisailam dam view point. మేము కిందికి అటు వెళ్ళలేదన్నమాట. పాపన అది పాతల గంగ వెళ్ళలేదు, వ్యూ పాయింట్ దగ్గరనే చూసామన్నమాట. టైం లేదు, ఇంకా దర్శనం చేసుకునేటివి వేరే ఉన్నాయి, అలా టైం లేదని ఇక వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఆ మొత్తం అక్కడ ఉన్న అందాలు అసలు ఎంత బాగున్నాయి. వాటర్ అది మంచిగా అసలు అక్కడి నుంచి చాలా బాగున్నాయి. ఆ వాటర్ అవన్నీ చూసుకొని వచ్చామన్నమాట.
ఒకటి మన కోసం తెరిచిర్రు.
ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి అందరం చక్కగా ఫోటోలు దిగి ఆ వాటర్ అంతా కాసేపు చూస్తూ అలా కాసేపు టైం అంతా ఇక్కడ గడిపామన్నమాట. అక్కడి నుంచి మేము నెక్స్ట్ ఉమామహేశ్వరం వెళ్ళామన్నమాట. అక్కడ ఉమామహేశ్వరంలో స్వామివారిని అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మేము డిండి రిజర్వాయర్ చూడడానికి వెళ్ళాము. చాలా బాగుంది. మేము వెళ్ళింది హైదరాబాద్ నుంచి శ్రీశైలం కనుక దారిలో ఏవేవి టచ్ అయితే అన్నీ అలా టచ్ చేసుకుంటూ వచ్చామన్నమాట. మేము సాయంత్రం వరకు ఒక ఫోర్ ఓ క్లాక్ వరకే డిండికి వచ్చేటట్టు చూసుకున్నాము. ఆ డిండి ఒక ఫోర్ ఫోర్ థర్టీ వరకు అక్కడ ఉండి అక్కడి నుంచి మళ్ళీ మేము ఎయిట్ థర్టీ వరకు మా ఇంట్లోకి చేరుకునేటట్టు మేము వెళ్ళిపోయామన్నమాట. ఇలా జరిగింది మా srisailam Yatra మొత్తం. Thank you for watching. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మన ఛానల్లో ఉన్న ఉమామహేశ్వరం యాత్ర అది ఉంది, డిండి రిజర్వాయర్ ఉంది, ఇవన్నీ మన ఛానల్లో ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. Thank you for watching.